జై తెలంగాణ. దయచేసి నాయకులు కార్యకర్తలందరూ కూడా క్షమించాలని కోరుకుంటున్నా.
వాడిని తిట్టి తిట్టి మేము తిడతాం చిన్నప్పుడు తమ్ముడు.
కేసీఆర్ గారి దగ్గర అవిభక్త వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇరవై నాలుగు మందితోటి సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ ఇచ్చిన తర్వాత ఆ రోజు నుండి ఈ రోజు వరకు రోజు సభలు, సమావేశాలు, సన్నాహక కార్యక్రమాలు, మనసావాచ కర్మ ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పనిచేస్తూ ఈరోజు మరి గన్పూర్ నియోజకవర్గ కేంద్రం గన్పూర్ మండల సన్నాహక కార్యక్రమం మరి పెద్దలు సమయం ఇవ్వడం పల్ల రాజేశ్వర రెడ్డి గారు మరి వారు పెద్దలు కేసీఆర్ దగ్గర రెండు నియోజకవర్గ రెండు కళ్ళ లెక్క బాధ్యతలు తీసుకోవడమే కాకుండా అక్కడికి ఇక్కడికి సరి అయిన సమయం ఇచ్చి మొన్న లింగాల గణపురం, రఘునాథ్పల్లి రెండు మండల సన్నాహక కార్యక్రమం, నిన్న చిల్పూర్, ధర్మసాగర్, వేలేరుకు సంబంధించిన సన్నాహక కార్యక్రమాలు, అదేవిధంగా ఈ రోజుతో మరి గన్పూర్ తర్వాత రెండు గంటలకి జఫర్గఢ్లో సన్నాహక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ మన వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. కార్యకర్తల మనోభావాలు చాలా గంభీర వదనంతో, తర్వాత మేధోమదనంతో, అదేవిధంగా ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి మొత్తము ఎంతో గొప్పగా గణపురం నియోజకవర్గం త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలంటే రెండు వేల పదకొండులో మీ అందరి కోరిక మేరకు తెలంగాణ బిడ్డలు పిట్టలెక్క కాల్చుకొని చేస్తూ ఉన్నారు, ఉరేసుకొని చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆటో డ్రైవరు శివునిపల్లి ట్రాక్ కింద పడి చనిపోయిండు. అది తర్వాత మళ్ళీ మన వీరారెడ్డి తండకు సంబంధించిన భోజ్య నాయకు మరి అందరి ముందు ఆర్ట్స్ కాలేజీలో ఆర్ట్స్ కాలేజ్ ముందు పెట్రోల్ పోసుకొని తగలబడ్డాడు. నేను స్వయంగా హాస్పిటల్ ఉన్న నా చేతిలో భోజ్య నాయక్ ప్రాణం కూడా పోయింది. ఇవన్నిటికీ చెలించి ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సదాలక్ష్మి మాదిగ మహిళ ఎమ్మెల్యే పదవికి, డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేసి మరి గొప్ప పోరాటం చేసింది. కానీ ఆనాడు తెలంగాణ రాలేదు. నేను సైతం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపుని అందుకొని మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకున్నప్పుడు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మీరందరూ కూడా నా ప్రాణంలో ప్రాణమయ్యేందు, నా శరీర భాగంలో భాగమయ్యేందు. నేను రెండు వేల పదకొండు అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇదే కడియం శ్రీహరి మహాకూటమితో ఉన్నా కూడా ఆనాడు మరి టీఆర్ఎస్, టీడీపీ, సిపిఐ, సిపిఎం నాలుగు పార్టీలు కలిసి రెండు వేల తొమ్మిదిలో కడియం శ్రీహరి వాళ్ళ తరపున నిలబడితే మీ అందరి ఆశీర్వాద బలంతో మరి ఆనాడు పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఓట్లతోటి మొదటిసారి గెలిపించడం జరిగింది.
మహేందర్ వచ్చిందా? వచ్చిందా మహేందర్? Hello hello Mahender two thirty అయితే సరే, టూ థర్టీ వరకు వస్తుంది అది.
ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కేసీఆర్ గారి పిలుపు ఎంత గొప్పగా నన్ను ఆశీర్వదించిందంటే రెండు వేల నాలుగులో నాకు టిక్కెట్ రాలే. టిక్కెట్ రాకుండా కేసీఆర్ గారు విజయరామారావుకు టికెట్ ఇస్తున్నాం, నలభై రెండు మందికి కాంగ్రెస్ టిఆర్ఎస్ అలయన్స్లో నలభై రెండు సభ్యులను మేము పెట్టుకోవాలి కాబట్టి విజయరామారావు మరి వ్యవస్థాపక సభ్యుడిగా ఉన్నాడు టిఆర్ఎస్ పార్టీలో, వారికి తప్పకుండా టికెట్ ఇవ్వాల్సి వస్తుంది. రాజయ్య నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, జీవితంలో ఒక్కసారి గెలిచడం అంటే నీ జీవితంలో ఎప్పుడు కూడా ఓడిపోవు అని చెప్పేసి రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు మరి నన్ను ఆశీర్వదించడం జరిగింది. నిజంగా నా జీవితం ధన్యమైంది వారి ఆశీర్వాదంతో. అప్పుడు టికెట్ నాకు రాలే, కానీ విజయరామారావు అప్పటి వరకు గణపూర్లో ఏం తెలియదు, కానీ టికెట్ వారికి అంటే బాధపడ్డారు. ఎందుకంటే వారు కరుడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళు అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళని ఎక్కడ కష్టపెట్టలే. గత పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు నాకు అనుబంధంగానే ఉన్నారు, వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకోవడం జరిగింది. ఈ రకంగా పార్టీ మొన్న టికెట్ ఇచ్చినప్పుడు కూడా చాలా మంది బాధపడ్డారు. ఇంతకుముందు మా మారపాక రవి చెప్పినట్టు అనేక మంది వారిని గెలిపించడానికి మేము అండకపోతామా, భాష ఇట్లే ఉండేది. అతన్ని గెలిపించడానికి ఇళ్ళకు వచ్చుడైంది, ఆయన టికెట్ ఇచ్చుడైంది, ఆయన ఎన్నడూ కూడా ఉద్యమంలో పాల్గొనలే, ఆయన ఎప్పుడు కూడా త్యాగం చేయలే. రాజన్న నువ్వు త్యాగం చేసినావు, ఒక్కసారిగా రెండుసార్లు త్యాగం చేసినావు, అప్పుడు రెండు వేల నాలుగులో, రెండు వేల పదకొండు తొమ్మిదిలో, రెండు వేల పదకొండులో త్యాగం చేసినావు, మరి నీకు రావాల్సిందే సెట్ చేయాలి. అనేక మంది అన్నా కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిస్తే మనమందరం కూడా ఇక్కడ గణపురం గెలిపించుకున్నాం, పెద్దలు పల్లె రాజేశ్వరుని జంగాంలో గెలిపించుకొని ఆ రకంగా గణపురం నియోజకవర్గాల కార్యకర్తలకు ఒక సముద్రం లెక్క కార్యకర్తలు ఎక్కువ కాపాడుకున్న పరిస్థితి ఇక్కడ గణపురంలో ఉన్నది. ఆయన ఒక రెండు మాటలు మాట్లాడి నేను ముగిస్తాను. పెద్దలు పల్లె రాజేశ్వరుడు అన్ని విషయాలు మాట్లాడతారు. కారణం ఏంటంటే మరి అప్పటికే డాక్టర్గా ఉండి జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది ప్రజల కోరిక మేరకు, అంటే మీ అందరి కోరిక మేరకు రాజకీయాలు వచ్చినాం. రాజకీయాలకు వచ్చింది స్థానిక నినాదం మీద వచ్చినాం. కాబట్టి అనేక సందర్భాలలో ఇక్కడ ప్రతి అంశం మీద నాకు కుల్లంకుష పూర్తిగా అవగాహన ఉన్నది. ఒకవేళ ఎమ్మెల్యే అయితే ఏం చేయాలనే ఆలోచనతో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి మనం అభివృద్ధి చేస్తున్నాం. ఎందుకంటే పదిహేను ఏళ్ళల్లా ఇక్కడ అభివృద్ధి కాలేదని మాటి మాటికి మాటి మాటికి కడియం శ్రీహరి కారు కూతలు కూస్తా ఉన్నాడు, కారు కూతలు కూస్తా ఉన్నాడు. ఎందుకే కారు కూతలు అనే మాట ఎందుకున్నా అంటే కళ్ళుని చూడలేని కబోదు లెక్క, చెవులుండి వినరాని చెవిటోని లెక్క, నోరు ఉన్నది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడే కార్యక్రమం చేస్తుండ్రు. కనీసము సమాజం చూస్తూ ఉంది కదా, మరి గింత అబద్ధాలు మాట్లాడితే ఎట్లుంటుంది అని అనుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి గణపురము నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్న పూర్వజన్మ సుకృతం ఎమ్మెల్యే కావడం, మా అయ్యవ్వ జన్మనిచ్చిళ్ళు, ఎక్కడో గొర్రె కాసుకున్నటువంటి పిల్లల డాక్టర్ అయినా పిల్లల డాక్టర్ కాంచెల్లి మీ అందరి సహకారంతో ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిన, ఇంకా కొత్తగా అయ్యేది ఏం లేదు, నాలుగు సార్లు ఎమ్మెల్యే కూడా అయినా మీ ఆశీర్వాదం పడుతుంది. కానీ చేసిన పనులు ఈరోజు గణపురం నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదికి ముందు ఎన్ని అవసరాలు ఉన్నాయో ఈ రోజు అన్ని అవసరాలు, ముఖ్యమైన అవసరాలు మొత్తం కూడా తీర్చడం జరిగింది. ఇంకా ప్రజా అవసరాల కోసము ప్రజా సమస్యలు సడన్ గా వస్తాయి, ఏం చేయాలని చెప్పేసి సడన్ గా పనిచేసే కార్యక్రమాలు. ఉదాహరణకి కరోనా సమయంలో కరోనా సమయంలో భార్య పిల్లలు వదిలిపెట్టి ఐదు నెలలు ఇక్కడ గణపురం క్యాంప్ ఆఫీస్ లో ఉన్నాం. మొత్తము ఒక పక్క కరోనా ఉన్నా కూడా మారిపాక రవి మా బాలరాజు సహకారంతో మూడు వందల అరవై ఐదు మందికి బ్లడ్ ఇవ్వడము అందరి సహకారంతో. నేను తాటికొండలో మల్లన్నగండి దగ్గర నుంచి వెళ్ళి మరి వల్లభరాయని చెరువు వరకు తూము తీసి నీళ్ళతో పాటు ఎనిమిది కిలోమీటర్లు కరోనా సమయంలో ఎండలో మరి నడుచుకుంటూ వల్లభరాయని చెరువులకు నీళ్లు తీసుకొచ్చిన నా జీవితంలో మర్చిపోలేదు. కరోనా సమయంలో ఒక పక్క డాక్టర్గా ప్రజలను చైతన్యవంతం చేస్తూ అవగాహన చేస్తూ ఏ సమయం ఎప్పుడు వస్తుందని చెప్పేసి అది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, అలాంటి సామాజిక కార్యక్రమాలు కడియం శ్రీహరి ఒకటంటే ఒకటి అవకాశవాదంగా వాడుకొని ఇక్కడ మరి తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయ్యి ఆయన మార్కెట్ శాఖ మంత్రి అయిండు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అయిండు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయిండు, ఇరిగేషన్ శాఖ మంత్రి అయిండు. ఈ నాలుగు శాఖల వల్ల గణపురానికి ఆయన మార్కుగా ఆ పదేళ్ల కాలంలో ఒక్క పని అంటే ఒక్క పని చేయలే. ఆ పదేళ్లలో మైలారంలో మా చెర్లకు నీళ్ళు ఇచ్చినామని చెప్పేసి అక్కడ ఆయనకు బంగారు కడియం వేయడం జరిగింది. గణపురంలో ఎక్కడ కూడా ఏ పని చేయలే, గణపురం అవసరాలు తీర్చలే. కారణం ఏంటంటే గణపురం అవసరము దాదాపు ముప్పై ఏళ్ల కంచెలు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉందంటే దానికోసం పోరాటం చేసింది నేను, దానికి పునాది రాయేసింది నేను. కేటీఆర్ తో ఇనాగ్రేషన్ ఉంటే ఈ దుర్మార్గుడే కేటీఆర్ గారిని రాకుండా చేస్తే మళ్ళీ ఆ శిలాఫలకాన్ని ఇనాగ్రేషన్. సో అది ఎంతో గొప్పగా దాదాపు ఆ రోజులలో యాభై ఆరు కోట్ల రూపాయలతోటి మనము రైల్వే ఫ్లైఓవర్ కట్టుకున్నాం. ఘన్పూర్కి పాలిటెక్నిక్ కళాశాల తీసుకొచ్చినాం. దయచేసి ప్రెస్ మిత్రులను రాయాలి, గణపురానికి ఏం చేసినామంటే తప్పకుండా రాయాల్సిన అవసరం ఉంటుంది. అండర్ పాస్ తీసుకురాగలిగినాము. అదేవిధంగా దాంట్లో కొంత సర్ప్లస్ కొన్ని డబ్బులు ఉంటే పొదుపు, ఆ డబ్బులతోటి అక్కడ నుండి గాంధీ విగ్రహం వరకు డబుల్ రోడ్ తీసుకొచ్చి లైటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక పట్టణ వాతావరణం తీసుకొచ్చి అక్కడ గాంధీ విగ్రహాన్ని పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళి ఎంపీడీ ఆఫీస్ వరకు మళ్ళీ బీటీ రోడ్ వేసుకొని మళ్ళీ ఎంపీడీ రోడ్ హాస్పిటల్ దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ మోకడ మళ్ళీ బీటీ రోడ్ వేసుకొని గొప్పగా ఒక పట్టణ వాతావరణాన్ని తీసుకురావడానికి. గణపురము నాది, గణపురం నేను పుట్టిన గడ్డ, ఎవరో చెప్తే చేయాల్సిన అవసరం లేదు. గణపురంలో ఈరోజు నైంటీ పర్సెంట్ సీసీ రోడ్లు మొత్తం ఎక్కడ చూసినా ఎస్సీ కాలనీలో ఎక్కడ కూడా ఒక గుడిసె లేకుండా మొత్తం కూడా ఇల్లు కట్టేయగలిగినాం. కారణం ఏంటంటే ఇక్కడ పుట్టి పెరిగిన ఆనాడు రెండు వేల పదమూడులో కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ హౌసింగ్ మంత్రి వచ్చినప్పుడు ఒక్కటే ఒక్కసారి రాజయ్య నువ్వు నిజమైన నిక్కార్సు తెలంగాణ ఉద్యమకారుడివి, నువ్వు మగవాడివి, నీకు ఏదన్నా కొరకు ఇస్తానని చెప్తే ఒకటే ఒకసారి పదమూడు వేల ఇల్లు అందరికి ఇల్లు అనే స్కీము మన గణపురంలో వచ్చేది. Phase one Indiramma phase one, phase two, phase three, left over one seventy one, దానికి తోడుగా అదనంగా పదమూడు వేల ఇల్లు రావడం వల్ల రాజన్న పేరు గణపురం ఇవాళ ఇక్కడ ఏ ఊరిలో ఇల్లు ఎక్కువ వచ్చాయంటే ఇందిరమ్మ ఇల్లు. ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది మీ అందరి బిడ్డగా. ఏ మాత్రం ఇచ్చినా ఆ క్రమంలో గణపురం ఎస్సీ కాలనీలో ఒక్క గుడిసె లేదు, ఒక్క గూన ఇల్లు కూడా లేకుండా మొత్తం కూడా ఇల్లు ఉన్న పరిస్థితి నా ఊరి కోసం నేను చేసుకున్నా. అదేవిధంగా రెండు వందల పది ఇల్లు మళ్ళీ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లు ఇప్పుడు కూడా సగం కన్స్ట్రక్షన్ అయ్యి ఈ దుర్మార్గుడి పాలనలో అవి కూడా ఆగిపోయే పరిస్థితి ఉన్నది. రైల్వే ఫ్లైఓవర్, అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాల కాకుండా ఈరోజు కస్తూర్బా పాఠశాల, ఈరోజు మోడల్ స్కూల్, అదేవిధంగా పక్కనే గోడౌన్స్, తర్వాత అక్కడనే తర్వాత ఈరోజు అవన్నీ కూడా డిగ్రీ కళాశాలలు, జ్యోతిరావు పూలే స్కూళ్ళు, మైనారిటీ ఇక్కడే వచ్చింది, మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాల. ఈరోజు ఎడ్యుకేషన్ హబ్గా గణపురం ఉన్నదంటే దేవుడు కేసీఆర్ లాంటి వాడు ఏది అడిగితే అది ఇచ్చే కార్యక్రమం. రాజయ్య నువ్వు అందరి దగ్గరికి పోలేవు, నా దగ్గరికి రా, నీకు అన్ని పనులు ఇస్తా అంటే ఏ పని తీసుకొని పోతే ఇవాళ గణపురంలో ఉన్న రోడ్లు వేరే ఏ నియోజకవర్గంలో మీకు కనబడవు. ఇక్కడి నుంచి వెళ్ళి జఫర్గఢ్ కావచ్చు, ఇక్కడి నుంచి వెళ్ళి పాలకుర్తి కావచ్చు, అక్కడి నుంచి వెళ్ళి చిన్నపిడ్డాల నుంచి వెళ్ళి మనకు నర్మెట కావచ్చు, తరిగొప్పుల కావచ్చు, తర్వాత మనకు కుందారం కాంచెల్లి పాలకుర్తి కావచ్చు, తర్వాత రఘునాథ్పల్లి నుంచి వెళ్ళి నర్మెట కావచ్చు, పెద్ద రోడ్లతో పాటు చిన్న రోడ్లు కూడా పూర్తిగా పూర్తి చేసుకుని ఎక్కడ కూడా బొందలు లేని రోడ్లు ఉన్నాయంటే అది అంతా కూడా కేసీఆర్ గారి సహకారంతో గణపురాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకున్నాం. ఎడ్యుకేషన్లో నెంబర్ వన్గా ఉన్నాం. ఇరిగేషన్ కేసీఆర్ గారు, కేసీఆర్ వచ్చిన తర్వాత మరి సార్ అన్ని విషయాలు చెప్తాడు. అనేక సార్లు కేసీఆర్ దగ్గర పోయి ఎన్నో కొన్ని గ్రామాలకు ఇంకా నీళ్లు కావాలంటే ఈ రోజు గణపురం నియోజకవర్గంలో ఉన్న నూట నలభై తొమ్మిది గ్రామాల్లో ప్రతి ఊరికి ఏదో రకంగా దేవాదుల నీళ్లు పోవడానికి అదనంగా నూట నాలుగు కోట్ల రూపాయలు కేసీఆర్ పేరు చెప్పి రాజయ్య పల్లెరాజేశ్వరుడు ఎప్పటికొచ్చి అడుగుతున్నారని చెప్పేసి ఆ పనులు కూడా తోటి ఈ రోజు గణపురం నియోజకవర్గం రిజర్వాయర్ల రిజర్వాయర్ల హబ్బుగా రిజర్వాయర్ల హబ్బుగా ఈరోజు ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నాం అంటే మనం తప్పకుండా అవకాశం వచ్చిన తర్వాత ఎక్కడ నీళ్ళు ఇవ్వాలన్నా తోములు తీయాలంటే పెద్ద నీళ్ళు ఎట్లెక్క గొప్పగా మనం నీళ్లు తీసుకొచ్చిన సందర్భం ఉన్నది. కాబట్టి దయచేసి రోడ్లు మనమే చేసుకున్నాం, ఎడ్యుకేషన్ గొప్పగా చేసుకున్నాం. తర్వాత మరి అన్నిటికంటే ముఖ్యంగా రైతులకు లక్షన్నర ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ఆయకట్టుకు ఈరోజు మనం సదుపాయాలు ఏర్పాటు చేసుకున్నాం. వీటన్నిటికీ తోడుగా కేసీఆర్ గారు ఏది చూస్తే కొండబాకే విధంగా అనేక పార్టీ కార్యక్రమాలు చేసుకున్నాం, ప్రభుత్వ కార్యక్రమాలు చేసుకున్నాం. అయినప్పటికీ కూడా ఈ రోజు త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం అంటే మనకు మొన్న ఎన్నికల్లో టికెట్ రాకుండా పార్టీ కోసం బాధ్యత చెప్తే అక్కడ జనగాంలో గణపురంలో గెలిపించుకున్నాం. తర్వాత ఎంపీ ఎన్నికలప్పుడు మనకు టికెట్.
యేసు ప్రభు అనేక త్యాగాలు చేసి ఏ రకంగానైతే ఎదిగాడో, మీ అందరు చేసిన త్యాగాలతో నేను చేయడం అంటే మీరు అందరు చేస్తేనే ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రి కాగలిగినాం. కాబట్టి తప్పకుండా మీకోసం నా ప్రాణాలు అడ్డిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, మంచికి చెడుకు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వారు స్వయంగా మొన్ననే చెప్పిన వారు దేవుడు గొప్పగా ఆశీర్వదించి వారు ఒక కుబేరుడు లాగా ఈరోజు వైద్య విద్య రంగాలలో మనకు వాళ్ళ నియోజకవర్గంతో సమానంగా కాలేజీ సీట్లకు వారు ఏదో అల్లాటప్పగా గణపూర్కు రాలే, వారు సోడిషపల్లె గ్రామవాసి, ఈ నియోజకవర్గం ముందు బిడ్డ. నాకెంత బాధ్యత ఉందో వారు కూడా నియోజకవర్గాన్ని బాగు చేయడం అంత బాధ్యత ఉంది. అందుకనే ఈ గణపురానికి రెండు కాలేజీలుగా మరి మేమిద్దరు కూడా కాపాడుతామని ఒకసారి తెలియజేసుకుంటూ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, తప్పకుండా మంచికి చెడుకు కష్టానికి సుఖానికి ఏదో పోలీసుల విషయంలో ఆరుపారు కష్టపడతారు. ఇక్కడ ఏమవుతుందంటే మొన్న మా తాటికొండ యాదమని చెప్పేసి మరి మా కోటల ఇంటికాడ సన్న బియ్యంతో అన్నం పెడతారు. తర్వాత తాటికొండ వినయ్ అని మా తమ్ముడి కొడుకు ఒకడు ఉంటాడు, వారితోటి ఈరోజు కుందూరి రవీందర్ రెడ్డి మీద కేసు పెట్టింది. మా ఇంటి పేరున్న వినయ్, తాటికొండ వినయ్ అని నా తమ్ముడి కొడుకు వాడు అబ్బాయి. సో ఆ అబ్బాయి పేరు అంటే ఎస్సీ వాళ్ళతో పెట్టేయాలని ఉద్దేశం, ఎస్సీ ఎస్టీ కేసు ఇదంతా కూడా ఇక్కడ దొరవారబడి చేస్తా ఉన్నాడు, ఇరికేయాలి తాటికొండలను ఎట్లా ఇరికేయాలని చూస్తా ఉన్నాడు. ఈ పేపర్లు కూడా రాయాలి. వినయ్, తాటికొండ వినయ్ వాడికి ఆయనకు కుందూరి రవీందర్ రెడ్డికి ఏం సంబంధం? ఆధార్ కార్డు తీసుకుపోవడం, వాళ్ళతో సంతకాలు పెట్టేది ఎందుకో తెలియదు. యాదమ్మ దగ్గర ఇంటికి పోయి కూడా రేపు మీ ఇంటికి కలెక్టర్ వస్తాడు, ఎంపీడీ వస్తాడు, ఎంఆర్ఓ వస్తాడు, ఆర్డీఓ వస్తాడు, నీకు ఏ పథకం అంటే ఆ పథకం, ఏదంటే అదే నీకు అని చెప్పేసి ఆశ పెట్టి బుడుము అంటే వరకు కడేసి తెస్తే కక్కలేక మింగలేక మా మామకి ఏమని చెప్పాలి, మేము మా పెద్ద మా నాన్నకి ఏం చెప్పాలి, నా కొడుకు వాళ్ళందరూ కూడా ఆగమైపోతారు. అంటే మసిబూసి మారేడుకాయ చేసి ఏదో ఒక మొత్తం డాక్టర్ రాజేకు తాటికొండ లేరు, మొత్తం నాతోనే ఉన్నారని పిచ్చి మాటలు చేస్తా ఉన్నాడు. ఖబర్దార్ బిడ్డ, కర్రగాసు వాతలతో ఎప్పుడు కూడా నాకు పోటీకి రాకు, ఎవరితోనన్నా పోటీ. కానీ డి అంటే డి, ఏ విషయంలో అయినా given time, given place, given subject, దేని విషయంలో అయినా అభివృద్ధి సంక్షేమంలో ఏ విషయంలో నాతో పోటీకి రాలేవు, నువ్వు రాలేవు అంటే రాలేవు. అయినా కూడా సిగ్గు శరం లేకుండా ఎంత ఉన్నట్టు మాట్లాడతారు, అన్ని అబద్ధాలే మాట్లాడే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. సో ఆ రకంగా ఇంకో వేముల మల్లేష్ అన్న తనతోటి, వేముల మల్లేష్ అని ఇంకో కథ ఉంటాడు, ఆయన కూడా ఎస్సీ, నాకు దగ్గర పిల్లగాడు ఉండే. సో ఆ పిల్లగానితోటేమో తిప్పారపు విజయ్ మీద సార్ కాన్స్టిట్యున్సీ నిడిగొండ విలేజ్ కానీ జంగాంలో అంటే అక్రమంగా కేసులు పెట్టాం. అట్లా కేసులు పెట్టి చేసేదంటే కొన్ని వేల మందికి నేను కేసులు పెట్టాలి. మీకు అందరూ కూడా తెలుసు, ఎన్ని రకాలుగా అవమానించారు, ఎన్ని రకాలుగా అపనిందలు వేశారు, అనేక రకాలు చేసినా కూడా వాళ్ళందరూ నా వాళ్ళే.
రావట్లేదా?
యేసు బ్రహ్మని మనం చేసినట్టు అందరినీ మరి మనందరం కూడా అట్లా మన్నించి చేయాలి. ప్రజానాయకులు అన్నప్పుడు అట్లా ఉండాలని శత్రుత్వం పెంచుకొని శత్రువుల యొక్క ప్రయత్నం చేసి కడియం చేస్తాడు. సో ఇప్పుడు పరాకాష్ఠలు చేరుకున్నాడు. తప్పకుండా తొంభై మూడు ఏళ్ళు అయిపోయింది, ఇక దగ్గర పడ్డాడు. చచ్చిపోయే ముందు ఇప్పటికైనా బుద్ధిగా మెదలాలని చెప్పేసి సలహా ఇస్తా ఉన్నాను. మరి ప్రజలందరూ కూడా డిపాజిట్ రాకుండా చేసి మా కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు రాజకీయ సమాధి చేయాలి గణపురంలో. రాజకీయ సమాధి ప్రభుత్వాలకు ప్రతి ఒక్కరు కూడా కంకణబద్ధులు కావాలని కోరుకుంటూ ఇప్పుడు మళ్ళా రాజశేఖర్ గారు.